మార్కెట్ సౌకర్యం కల్పించమని, వ్యవసాయ నష్టాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలనేటటువంటి ఒకవైపు రైతాంగం విజ్ఞప్తి చేస్తా అంటే, 2000 సంబంధించినటువంటి లో 2021లో పెద్ద ఎత్తున కరోనా, చలి, అట్లాగే ఎండ, వర్షాలకు లెక్క చేయకోకుండా మొత్తం రైతాంగం మొత్తం లక్షల మంది ఢిల్లీ చుట్టుముట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 340 రోజుల పైన పెద్ద మొత్తం దిగ్బంధించినటువంటి సందర్భంలో 800 మంది రైతులు చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి చెల్లించి అప్పుడు మాత్రమే ఈ యొక్క చట్టాలని వెనక్కి తీసుకుంటానని చెప్పింది. మళ్ళీ తిరిగి ఈరోజు దొడ్డిదారిన మళ్ళీ ఇవాళ రైతు చట్టాలని అమలు చేసేటటువంటి ప్రక్రియ అనేటటువంటి మరొకవైపు ముందుకు పోతుంది. అట్లాగే ఇవాళ వ్యవసాయ రంగంలో అంటే వ్యవసాయ కార్మికులు, ఇతర సంబంధించినటువంటి ఉపాధి లేనటువంటి వాళ్ళకి అమలు చేసేటటువంటి ఏదైతే ఉపాధి పథకాన్ని కూడా నిర్వీర్యం చేసేటటువంటి పద్ధతిలో ఇవాళ ఉన్నాయి. అందుకోసం ఈ దేశంలో మొత్తం పేదరికాన్ని రూపుమాపుతానే అని చెప్పేసి మరింత పేదరికాన్ని పెంచేటటువంటి చర్యలు అనేటటువంటి ఉంది. నిరుద్యోగం పెరుగుతుంది, ధరలు పెరుగుతున్నాయి, ఇట్లాంటి అనేటటువంటి వాటిని పక్కదోవ పట్టించేటటువంటి చర్యలకి ఈరోజు ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కొనుక్కుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఈ మహాసభలు కూడా మొత్తం కార్మిక సంక్షేమం, అభివృద్ధి వీటన్నిటి మీద ఈ 5 రోజులు, 2 రోజులు జరిగేటటువంటి మహాసభలో వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా ఆ చర్చల్లో పాల్గొని ఈ జిల్లా భవిష్యత్తు కార్మిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం అవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ఈ మహాసభకు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం ఆదరణ ఇచ్చారు. అట్లాగే మీరు కూడా 2 రోజుల పాటు జరిగే మహాసభల్ని మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకంలోకి తీసుకెళ్లడం కోసం అవసరమైనటువంటి తోడ్పాటుని అందించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు. రూపొందించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మొట్టమొదటిసారిగా 78 నుంచి ఇక్కడ సిఐటియు ఏర్పడ్డది. 1970లో 78 నుంచి కూడా ఇక్కడ సిఐటియుతో అవినాభావ సంబంధాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి. అంతకుముందు నుంచి కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ కూడా ట్రేడ్ యూనియన్గా ఏర్పడిన తర్వాత 78 నుంచి నిర్మాణంతో ఈ ప్రాంతంలో సిఐటియు కార్మిక వర్గ సమస్యలపైన అనేక రకాలైనటువంటి సమస్యల పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర అనేటటువంటిది ఉంది. ఉమ్మడి జిల్లాలో కానీ, జిల్లా విడిపోయిన తర్వాత కానీ ఒక జిల్లా స్థాయి సిఐటియు ట్రేడ్ యూనియన్ మహాసభలు అనేటటువంటిది ఇంతవరకు జరపలేదు. మొట్టమొదటిసారిగా జిల్లా విభజన తర్వాత ఈ మహాసభకి ఆతిథ్యం అనేటటువంటి మణుగూరు కేంద్రం ఇవ్వబోతుంది అనేటటువంటి ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంగా ఈరోజు ఉన్నదనేటటువంటిది మనం మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి క్రైసిస్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మహాసభలు అనేటటువంటి జరుగుతుంది. నిన్ననే 29 కార్మిక చట్టాలను మొత్తం కూడా రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా అమలు చేస్తూ జీవో అనేటటువంటి ప్రభుత్వం జీవో అనేటటువంటిది తీసుకురావడం అనేటటువంటిది జరిగింది. అదే నరేంద్ర మోడీ సంబంధించినటువంటి గొప్ప విజయంగా ఇవాళ కీర్తిస్తున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఇవాళ ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా 2020 నుంచి 25 వరకు దేశవ్యాప్తంగా 9 కార్మిక సమ్మెలు అనేటటువంటి పెద్ద దేశవ్యాప్తంగా కోట్ల మంది కార్మిక వర్గం, శ్రామిక ప్రజలు పాల్గొని ఈ యొక్క 4 లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం ఈ యొక్క ఉద్యమాలని గర్వకోకుండా ఆ రకంగా ఈ చట్టాన్ని అమలు చేయడానికి పూనుకున్నటువంటి నేపథ్యం అనేటటువంటి ఉంది. ఈ కార్మిక శ్రేయస్సు కాదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్పొరేటు శక్తులకి మన కార్మిక వర్గం యొక్క హక్కుల్ని దారాదత్తం చేసేటటువంటి చర్య తప్ప మరొకటి కాదు అనేటటువంటిది ఇవాళ చెప్పదలిచాం. అందుకోసం ఇవాళ అంటే కార్మికుల్ని కట్టుబానిసలుగా ఇవాళ అంటే కార్పొరేట్ శక్తులకి అప్పగించేటటువంటి చర్యలకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మనందరూ తెలుసు, మన పక్కనే ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుందనేటటువంటిది తెలుసు. ఆపరేషన్ కగార్ పేరుతోటి 2026 మార్చి 26వ తారీఖు లోపులో మొత్తం నక్సలిజం అనేటటువంటి లేకోకుండా చేస్తాం అనేటటువంటిది సాక్షాత్ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా బహిరంగంగా చెప్పినటువంటి అంశం. దానికి అనుగుణంగానే వేలాది మంది పోలీసులతో ఆ రకమైనటువంటి అడవులు మొత్తం కూడా జల్లెడ పడుతూ ఓటుకు ఎన్కౌంటర్లతో వాళ్ళ మొత్తం అందరినీ కాల్చివేస్తున్నటువంటి సంఘటనలు అనేటటువంటి జరుగుతుంది. ఇవాళ అక్కడ ఉన్నటువంటి అంటే దేనికి నక్సలిజం అనేటటువంటి అక్కడ ఉన్నటువంటి అటవీ సంపద పైన ఇవాళ జిందాలు లేకపోతే అదే ఆదాని, అంబానీ ఇట్లాంటి కార్పొరేట్ శక్తుల యొక్క కన్ను పడ్డది. వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి సంపదను దోషిపెట్టడం కోసం ఈరోజు ఆపరేషన్ కగార్ తప్ప మరొకటి కాదు అనేటటువంటి ఒకవైపు శాంతి చర్చలు అనేటటువంటిది పిలిపించి ఆ రకమైనటువంటి అవకాశం కల్పించండి అనేటటువంటి ఒకవైపు అటు నుంచి వచ్చినప్పుడు కూడా దాన్ని లక్ష్య పెట్టుకోకుండా ముందుకు పోయేటటువంటి దాంట్లో కీలకమైనటువంటి ఉద్దేశం ఇది. అక్కడ ఉన్నటువంటి మొత్తం సంపదను మొత్తం కూడా ఇవాళ కార్పొరేట్ శక్తికి దోసిపెట్టేటటువంటి పద్ధతి అనేటటువంటి ఉంది. అందుకోసం ఈ దేశంలో మొత్తం ఒకవైపు కార్మిక సంబంధించినటువంటి హక్కుల్ని కాలరాస్తూ, మరోవైపు సంపదను మొత్తం లూటీ చేసేటటువంటి పద్ధతి అనేటటువంటి, ఇంకొక వైపు సంబంధించినటువంటి వ్యవసాయ రంగంలో కూడా 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి మొత్తం రైతాంగానికి సంబంధించినటువంటి
కదలకు, కదలనేమో.
సిఐటియు మహాసభల సందర్భంగా సిపిఎం పార్టీ కార్యాలయం శ్రామిక భవన్లో ప్రెస్ మీట్ చేసుకోవడం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ ప్రాంత సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య గారిని మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాసభల నేపథ్యం కార్మికులు, కర్షకులు సంబంధించిన మొత్తం కార్మిక వర్గం ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతంలో మహాసభ జరుపుకోవాలని చెప్పి నిర్ణయించింది కొత్తగూడెం జిల్లా కమిటీ. జిల్లా కార్యదర్శి ప్లస్ అధ్యక్షులు బ్రహ్మచారి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిఐటి సీనియర్ నాయకులు, సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులు నెల్లూరు నాగేశ్వరరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిఐటి మండల కన్వీనరు పొడిశాల రాములు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా సిఐటి జిల్లా కమిటీ సభ్యులు ఉత్తర నరసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నా పేరు సాంబశివరావు, ఇక్కడ నేను సిఐటి స్థానిక నాయకుడు.
స్టార్ట్ చేసుకున్నాం. ముందుగా ఎలక్ట్రానిక్ అట్లాగే ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు. చాలా రోజుల తర్వాత ప్రత్యక్షంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కలవటం అనేటటువంటిది సంతోషించదగినటువంటి అంశం. ఆ ఆహ్వానాన్ని స్వీకరించి హాజరైనటువంటి మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు ఎల్లుండి జరిగేటటువంటి మహాసభల సందర్భంగా మీరందరూ కూడా మహాసభల హాల్ దగ్గరికి రావాలని, అట్లాగే మాతో పాటు మీరు కూడా కలిసి భోజనం, టిఫిన్ ఇట్లాంటి వాటిలో కూడా భాగస్వామ్యం కావాలనేటటువంటిది కూడా ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం అనేటటువంటి జరుగుతుంది. ఆ సందర్భంగా కేంద్ర రాష్ట్ర నాయకులు వారి యొక్క సందేశాలు ఇట్లాంటివి కూడా కొంత మీకు అంటే వినిపించటం, లేకపోతే ఆ సందర్భంగా ప్రెస్ మీట్ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయటం అనేటటువంటి జరుగుతుంది. ముందుగా మనం అందరినీ ఆహ్వానించినటువంటి అంశం సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 4వ మహాసభలు రేపు ఎల్లుండి మన మణుగూరు పట్టణంలో కిన్నెర కళ్యాణ మండపంలో కామ్రేడ్ అమర్జీవి కూకట్ల శంకర్ నగరు, అట్లాగే అమరజీవి కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ ప్రాంగణంలో అత్యంత జయప్రదంగా నిర్వహించడం కోసం ఆహ్వాన సంఘం గత 2 మాసాల క్రితం ఏర్పడి ఈ 2 మాసాలుగా మొత్తం కార్మిక వర్గాన్ని, ఈ మణుగూరు చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గాన్ని మొత్తం కలిసి వాళ్ళ యొక్క సహకారంతో మహాసభను ఘనంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ మహాసభలకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 23 మండలాలు, అట్లాగే పట్టణాలకు ప్రాతినిధ్యం వహిస్తూ అనేక రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు 500 మంది ఎంపికైనటువంటి ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొనబోతున్నారు. ఈ గడిచినటువంటి 3 సంవత్సరాల కాలంలో భద్రాద్రి జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన నిర్వహించినటువంటి ఆందోళన పోరాటాలు, వాటి యొక్క అనుభవాలు, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అట్లాగే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్లోనే ఆ రంగాల్లో కార్మిక వర్గం ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన భవిష్యత్తు కార్యాచరణని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు అనేటటువంటి మణుగూరు పట్టణంలో జరుగుతున్నాయి. చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఈ మహాసభ. మణుగూరు అంటే మనందరికీ తెలుసు, మొదటి నుంచి కూడా ఈ వామపక్ష అభ్యుదయ ప్రజాతంత్ర శక్తులకి ఆదరణిస్తున్నటువంటి ప్రాంతం, కార్మిక వర్గం అత్యధిక మంది కేంద్రీకరించబడినటువంటి ప్రాంతం ఇది. అందుకోసం అట్లాంటి కార్మిక వర్గం అట్లాగే అభ్యుదయ ప్రజాతంత్ర ఉద్యమాలకి సపోర్ట్గా ఉండేటటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతంలో జరుగుతున్నటువంటి కార్మిక సంఘం మహాసభలని ఇక్కడ జయప్రదం చేయడం కోసం భవిష్యత్తులో ఈ కార్మిక వర్గం సమస్యలపైన మరింత బాధ్యతతో కేంద్రీకరించి పనిచేయడం కోసం ఈ యొక్క మహాసభలు.